ఆషాఢ మాసంలో పొరపాటున కూడా చేయకూడని పనులు, చేయవలసిన పనులు. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. ఆషాఢ మాసంలో ఏ నియమాలు పాటించాలి, ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలుగు పంచాంగం ప్రకారం ఆషాఢమాసం జూలై 6వ తేదీన ప్రారంభమై ఆగస్టు 4వ తేదీన ముగుస్తుంది. ఈ ఆషాఢమాసాన్ని శూన్యమాసం అని కూడా పిలుస్తారు. ఆషాఢమాసంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు అని మన పండితులు చెబుతున్నారు. అదేవిధంగా ఆషాఢమాసం ప్రారంభమైంది అంటే కొత్తగా వివాహమైనటువంటి కోడలు అత్తవారింటి దగ్గర ఉండకూడదు అనే నియమం కూడా ఉంది. నెల రోజుల పాటు కొత్త కోడలు ముఖాన్ని అత్తగారు చూడకూడదు అని, అత్తా కోడలు ఒకే గడపని దాటకూడదు అనే నియమం కూడా మనకి ఉంది. ఈ మాసంలో వివాహాది శుభకార్యాలు పొరపాటున కూడా చేయకూడదు. కొత్తగా పెళ్లైన కోడలు అత్తవారింటి నుండి పుట్టింటికి వెళ్ళాలి. అలానే కొత్తగా పెళ్లైన జంటలు పొరపాటున కూడా ఈ మాసంలో కాపురం పెట్టకూడదు. కొత్తగా పెళ్లైన కోడల్ని ఖచ్చితంగా తమ పుట్టింటికి పంపించాలి. ఎందుకు అంటే ఈ సమయంలో స్త్రీ గర్భం ధరించడానికి సరైన సమయం కాదు. అందుకని వారిని ఈ నెల రోజుల పాటు దూరంగా ఉండాలి అనే నియమం కూడా ఉంది. ఆషాఢంలో స్త్రీ గర్భం దాలిస్తే తన ప్రసవం సమయానికి ఎండాకాలం వస్తుంది. ఆ కాలంలో తల్లి బిడ్డలు ఇద్దరు కూడా ఎండకి తట్టుకోలేరు. ఈ మాసంలో అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువగా ప్రభావితమయ్యే అవకాశం ఉంటుంది. ఈ మాసంలో వర్షాలు ఎక్కువగా కురుస్తాయి. దీనివలన వాతావరణంలో కలిగే మార్పు, చల్లదనం వలన వైరల్ ఇన్ఫెక్షన్లు, బ్యాక్టీరియా, దోమల ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. కలుషితమైన ఆహారం, నీటిని తీసుకోవటం వలన అనారోగ్యాల బారిన పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ఆషాఢ మాసంలో అనారోగ్య సమస్యలు ఎక్కువగా కలిగే అవకాశం ఉంది. అందుకని ఆషాఢమాసంలో కొన్ని నియమాలు పాటించాలి అని మన పండితులు చెబుతున్నారు. ఈ ఆషాఢ మాసంలో ఆహారంపై ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాలి. చద్ది అన్నాన్ని, నిల్వ ఉన్న ఆహార పదార్థాలను స్వీకరించకూడదు. ఆహారం వేడిగా ఉన్నప్పుడే భోజనం చేయాలి. ఈ ఆషాఢ మాసంలో ఆలస్యంగా నిద్రపోకూడదు. ఈ ఆషాఢ మాసంలో కనీసం ఒక్కసారైనా కూడా స్త్రీలు గోరింటాకును పెట్టుకోవాలి. దీని వెనుక సైన్స్ కూడా ఉంది. ఈ మాసంలో వర్షాలు ఎక్కువగా కురవడం వల్ల కాళ్ళు చేతులు పగిలి వాటి ద్వారా క్రిములు, బ్యాక్టీరియాలు, ఇన్ఫెక్షన్స్ కలిగి ఆరోగ్యం పాడయ్యే అవకాశం ఉంది. అందుకని గోరింటాకు మనకు రక్షణగా ఉంటుంది.
అలానే ఈ ఆషాఢం మాసంలోనే తొలి ఏకాదశి శయన ఏకాదశి పర్వదినం కూడా ఉంది. తెలంగాణ ప్రాంతంలో ఎంతో సాంప్రదాయబద్ధంగా జరుపుకునే బోనాలు పండుగ ఈ ఆషాఢ మాసంలోనే మొదటి ఆదివారం నుండి ప్రారంభమవుతాయి. ఈ ఆషాఢ మాసంలో దైవదర్శనం విశేషమైన పుణ్యఫలితాన్ని అందిస్తుంది. ముఖ్యంగా ఎవరైతే ఏకాదశి పండుగ రోజు శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. గ్రామదేవతలకు పూజించి వారికి మొక్కలు చెల్లించుకునే సాంప్రదాయం కూడా ఉంది. తమ కుటుంబాలని కాపాడమని ఆ గ్రామ దేవతలను ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఆషాఢమాసంలోనే గ్రామ దేవతలను పూజించడం మనకు ఆనవాయితీగా వస్తుంది. ఏకాదశి పండుగ రోజు ఆవుకి ఏదైనా ఆహారాన్ని తినిపించండి. ఎందుకు అంటే ఆవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఈ విధంగా చేయడం వలన ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. ఈ ఆషాఢ మాసంలో చేసే దానాలు విశేషమైన పుణ్యఫలితాన్ని అందిస్తాయి. ఈ మాసంలో గొడుగు, మట్టి కుండలు ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఈ ఆషాఢ మాసం నుంచే మనకి పండగలు ప్రారంభమవుతున్నాయి. ఈ మాసంలోనే గుప్త నవరాత్రులు అంటే వారాహి నవరాత్రులు ప్రారంభమవుతాయి. అలానే దేవీ దేవతల ఆరాధన ఎంతో విశిష్టతను కలిగి ఉంది. ఈ మాసంలోనే సూర్యుడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోని ప్రవేశిస్తాడు. దీనితో ఉత్తరాయణం పుణ్యకాలం పూర్తయి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ మాసంలో చేసే దానం, స్నానం, జపం విశేషమైన పుణ్యఫలితాన్ని అందిస్తాయి.